హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి నోరూరించే palathalikulu. వినాయకుడికి ఎంతో ఇష్టకరమైన నైవేద్యం అండి. దీన్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ. ముందుగా స్టవ్ వెలిగించి ఏదైనా గిన్నె పెట్టుకొని ఒక కప్పు నీళ్లు, పావంతు బెల్లం వేసుకొని, అంటే మీకు స్వీట్కి తగ్గట్టు ఇలా పొంగులు వచ్చి ఇలా మరగబెట్టి ఇప్పుడు ఒక కప్పుతో బియ్య పిండిని తీసుకోండి. అప్పుడే కడిగి ఆడిచ్చిన పిండి అయితే తీసుకుంటే మనకి palathalikulu చాలా బాగా వస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. వేడి బెల్లం నీళ్ళు వేసుకుంటూ వేడివేడిగా ఉన్నప్పుడే కలుపుకోండి. ఫస్ట్ స్పూన్తో కలిపి తర్వాత చేత్తో. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా తాలికలు చేసుకోండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా అన్నిటిని రెడీ చేసి పక్కన ఉంచేసుకోండి. ఇలా రెడీ చేసి పక్కన ఉంచిన తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక గిన్నెలో రెండు స్పూన్ల వరకు బియ్య పిండిని తీసుకొని నీళ్ళు పోసుకొని ఎక్కడ ఉండలు లేకుండా తీసుకోండి. రెండు స్పూన్లు అంటే పెద్ద టేబుల్ స్పూన్తో తీసుకోండి, చిక్కగా ఉంటుంది. అప్పుడు రెండు కప్పులు నీళ్ళు పోసుకొని నానబెట్టిన రెండు స్పూన్లు సగ్గుబియ్యం, నానబెట్టిన శనగపప్పు రెండు స్పూన్లు వేసుకొని బాగా ఉడికేంత వరకు మరగనివ్వాలి. అవి ఉడికిన తర్వాత పావు కప్పు వంతు బెల్లం వేసుకోండి. స్వీట్ అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోండి. ఇలా పొంగులు వచ్చిన తర్వాత మీరు రెడీ చేసిన పాల తాలికలు వేసుకొని ఒక్క మూడు నాలుగు నిమిషాలు ఉడకనివ్వండి. అవి బాగా ఉడికిన తర్వాత బియ్య పిండి కలిపిన మిశ్రమాన్ని కూడా వేసుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి, అప్పుడు అడగట్టకుండా ఉడుకుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత మరిగి చల్లార్చిన పాలు అరకప్పు వరకు వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు మరగనివ్వండి. అప్పుడు పాల తాలికల టేస్ట్ చాలా బాగుంటుందండి, రుచి అమోఘంగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చిక్కబడి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్క నుంచి మరో పక్క కళాయి వేసుకొని నెయ్యి వేసుకొని మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని వేయించి నేతితో పాటు డ్రై ఫ్రూట్స్ని కూడా పాల తాలికలో వేసేసుకోండి. చాలా రుచిగా ఉంటుందండి, ఈజీగా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు సైతం కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ తాలికల పాయసాన్ని vinayaka chavathi కి మీరు కూడా తయారు చేసి పెట్టండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.